తిరుపతి జిల్లా రేణిగుంట మండలం అతిసార వ్యాధి బాధితులను పరామర్శించిన డాక్టర్ ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం వైద్య సహాయం పెంచాలని ఆదేశాలు. రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలో అతిసార వ్యాధి వ్యాప్తి ప్రజలను తీవ్ర ఆందోళనలకు గురిచేస్తోంది. ఇప్పటికే పలువురు గ్రామస్తులు వాంతులు, విరేచనాలతో అస్వస్థతకు గురై బాలాజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బుధవారం బాధితులను ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం పరామర్శించి పండ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అందజేశారు. ఆసుపత్రిలో వైద్యులతో మాట్లాడిన ఎమ్మెల్సీ బాధితుల ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గుత్తివారిపల్లి గ్రామంలోని దాదాపు 60 మంది దాకా కలరాతో ఆసుపత్రిలో చేరడం బాధాకరమని అన్నారు. నీటి కాలుష్యంతోనే గ్రామస్తులకు కలరా సోకిందని తెలియజేశారు. వర్షాకాలపు సైజులో ప్రతి ఒక్కరూ కాచి వడకట్టిన నీటిని తాగాలని సూచించారు. దాదాపు అన్ని రోగాలు నీటి ద్వారానే వస్తాయని తెలియజేశారు. నీరు కలుషితం వల్లే ఇలాంటి ఘటనలు సంభవిస్తున్నాయని అన్నారు. గత ప్రభుత్వంలో ఇలాంటివి ఎక్కడా చోటు చేసుకోలేదని, 104 వైద్య సేవల ద్వారా అవగాహన విస్తృతంగా కల్పించేవారమని అన్నారు. ఇది ముమ్మాటికి అధికారుల నిర్లక్ష్యమేనని, ఇలాంటివి పునరావృతం కాకుండా పకడ్బందీగా చర్యలు చేపట్టాలని అన్నారు. తక్షణం స్పందించిన బాలాజీ హాస్పిటల్ యాజమాన్యాన్ని, డాక్టర్లను అభినందించారు.
60 మంది దాకా ఈరోజు ఇక్కడ కలరాతో అడ్మిట్ అవ్వడం ఈరోజు చాలా దారుణం. ఎందుకంటే ఈ కాలంలో అవన్నీ మర్చిపోయాం. రక్షిత నీరు అందరికీ అందేట్టు చూస్తున్నారు. ఇంకా కాబట్టి ఆర్ఓ వాటర్ దొరుకుతున్న పరిస్థితి ఈరోజు. అంటే ఈరోజు ఇంతమందికి రావడం అనేది డెఫినెట్గా ఇక్కడ అధికారులు నిర్లక్ష్యం, దాన్ని కరెక్ట్ చేసిన అవసరం ఉంది. ఎందుకంటే అందరూ ఈరోజు ఈ సీజన్లో నీళ్లు కాచి వడబోసి తాగితే చాలా వరకు నివారణ. నేను 60 ప్రభుత్వం మేము చూడలేదు. ఎందుకంటే ఆ విలేజ్ క్లినిక్స్ అయితేనేమి, 104, 108 అయితేనేమి, అది చాలా చక్కగా వైద్యానికి విద్యకు మాత్రం ఎప్పుడు లేనంతగా జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. కానీ డెఫినెట్గా ఇది ఏదైనా నిర్లక్ష్యమో లేదా ఫెయిల్యూరో కానీ ఇది ఇలాంటి మళ్ళా రాకుండా చూస్తున్న అవసరం ఎంత. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ బాలాజీ హాస్పిటల్ చక్కగా చేస్తారు కాబట్టి ఎవరికి ప్రాణహాని జరగలేదు, అందరూ రికవర్ అవుతున్నారు. బహుశా రేపు ఎల్లుండి డిశ్చార్జ్ అవుతుంది చాలా మంది, కొంతమంది ఆల్రెడీ డిశ్చార్జ్ అయ్యారు కదా. కానీ కొంత ఒక్క మహిళ ఏదో చనిపోయినట్టు విన్నాం, కానీ ఇక్కడ లేరు. హాస్పిటల్ అందరూ బాగానే రికవర్ అయ్యారు, రేపు ఎల్లుండి డిశ్చార్జ్. కానీ ఎందుకంటే చర్యలు ఇప్పుడు డిఎంహెచ్ బాగానే చర్యలు తీసుకున్నారు, బాలాజీ హాస్పిటల్ బాగానే చర్యలు తీసుకున్నారు, ఏం ప్రాణాన్ని జరగలేదు. లేదంటే కనుక వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కువ దగ్గర కాబట్టి సరిపోయింది, ఇంట్లో కానీ ఒక్కరోజు ఆలస్యం కానీ ప్రాణ ప్రమాదం ఉంటుంది.
సార్, సరైన ప్రధాన కారణం ఏంటి?
కలుషిత నీరు తాగడం వల్ల వచ్చింది. కలుషిత నీరు ఎక్కడంటే ఎక్కడో ఇక్కడ ఎంత పంచాయతీ ఫెయిల్యూర్, ఇక్కడ డ్రైనేజ్ లాంటి కలవడం ఇలాంటి దాన్ని ఇలాంటివి రాకుండా చూసుకోవాలి, లేదా మళ్ళీ ఇబ్బంది. ఇంటారు ఎప్పుడు మేము వినలేదు, ఈ 5-6 ఏళ్ళు ఎప్పుడు వినలేదు. ఫస్ట్ టైం ఇలాంటి కల్లా ఇంతమంది రావడం చూస్తాం.
సార్, ఇది ఇతర గ్రామాలకు కూడా.
అంటే వాటర్ ఎక్కడ ఇప్పుడు వాటర్ రెక్టిఫై చేస్తూ ఉంటుంది, వాటర్ కానీ ఉంది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాలి అధికారులు. అలాగే ప్రజలు కూడా కొంచెం నీళ్లు కాచి తాగడం, మన వాళ్ళు కొంచెం బాధ్యతగా ఉండాలంటే ఇప్పుడు మనం కొబ్బరికాయ తాగుతాం, కాలువలో వేస్తాం, అక్కడ దోమలు పెరిగి కొట్టి డెంగ్యూ మలేరియా వస్తుంది. ఇవన్నీ కూడా మనం కూడా కొంచెం బాధ్యతగా డ్రైనేజ్ ఎక్కడ బ్లాక్ చూసుకోవడం, కాలువ వేయడం కూడా చేయాలి. అట్ సేమ్ టైం దోమతెరలు వాడుకోవాలి. అలాగే నీళ్లు కూడా కాచి తాగితే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులు ఆ సంవత్సరాలు ఎప్పుడు రక్షిత నీటి పథకం ఉంది అనుకున్నాం, ఈ సమస్య వచ్చింది కాబట్టి కాచి తాగితే మంచిది.